వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి ఆశీస్సులు దీవెనలతో అరవై నాలుగు వేల రెండు వందల సబ్స్క్రైబర్లని పూర్తి చేసుకోవడం జరిగింది. రాయలసీమ రైతులకు హెచ్చరిక, రాయలసీమ ప్రజలకు హై అలర్ట్. మరికొద్ది గంటల్లో రాయలసీమలో విస్తారంగా కురవనున్నాయి వర్షాలు. రాయలసీమతో పాటుగా దక్షిణ కోస్తాలో చాలా చోట్ల వరుణ గర్జనతో కూడిన ఉరుములు మెరుపులతో కూడిన పిడుగులతో కూడిన వర్షాలు మరికొద్ది గంటల్లో నమోదయ్యే అవకాశం అయితే ఉంది. రాయలసీమ దక్షిణ కోస్తాలో చాలా చోట్ల వరుణ గర్జన ఉండే అవకాశం ఉంది. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా వాతావరణం మారి మోస్తరు వర్షాలు చాలా చోట్ల దక్షిణ తెలంగాణలో చూసే అవకాశం ఉంది. మరొక పక్కన మధ్యాంధ్రలో కూడా అక్కడక్కడ మోస్తరు వర్షాలను చూసే అవకాశం ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్ర రైతులు ప్రజలు అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక దక్షిణ బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం ప్రభావంతో గత మూడు రోజులుగా నెల్లూరు, తిరుపతితో పాటుగా ఏపీలోని అనేక చోట్ల మనం చెప్పిన విధంగానే వర్షాలు జోరైతే చూస్తున్నాము. అలాగే ఈ రోజు కూడా మరికొద్ది గంటల్లో ఆంధ్రప్రదేశ్తో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో చాలా చోట్ల వర్షాల్ని మనం చూడటానికి అయితే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం నమోదయ్యే అవకాశం ఉంది, ప్రజెంట్ వర్షాలు ఎక్కడ పడుతున్నాయో ఒకసారి క్లియర్ కట్గా అయితే చూద్దాం. ప్రజెంట్ అయితే మాత్రం కోడుమూరు, ముఖ్యంగా ఇటు కోడూరు సారీ కోడూరు పరిసర ప్రాంతాల్లో భారీ ఉరుములతో కూడిన వర్షం పడుతుంది. రైల్వే కోడూరు కానీ, వెంకటగిరి కానీ, శ్రీకాళహస్తి కానీ ఈ ప్రాంతాల్లో, గూడూరు ఈ ప్రాంతాల్లో, నెల్లూరుకు దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో భారీ ఉరుములతో కూడిన వర్షాలు అయితే గత గంట నుంచి అంటే పన్నెండు గంటల నుంచి మొదలవటం అయితే జరిగింది. ఈ ప్రాంత ప్రజలు కొంచెం జాగ్రత్తలు తీసుకొని విస్తారమైన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. అలాగే మరొక పక్కన పీలేరు పరిసర ప్రాంతాలు, పొద్దుటూరు, కడప పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి ఈ ప్రాంతాలు మదనపల్లి, అలాగే చిత్తూరు ఈ ప్రాంతాల్లో కూడా వర్షాలు మొదలవుతున్నాయి. ఈ ప్రాంత ప్రజలు కూడా కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకోండి. మరొక పక్కన కర్నూలు పరిసర ప్రాంతాలు, నంద్యాల ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ వర్షాలు అయితే మొదలవుతున్నాయి. కాబట్టి కర్నూలు, నంద్యాల ప్రజలు కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. కాబట్టి రాయలసీమలో ఎక్కువ చోట్ల ఈరోజు వరుణ గర్జన ఉండే అవకాశం ఉంది. కొన్ని చోట్ల జల్లులు ఉంటే మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఇంకొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా మాత్రం మనం చూసుకుంటే ఇటు తిరుపతి జిల్లా కానీ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి కడప జిల్లా, అన్నమయ్య జిల్లా, చిత్తూరు జిల్లా ఈ నాలుగు జిల్లాల్లో ఎక్కువ అధికంగా వర్షాలను అయితే మనం చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఒకసారి జిల్లాల వారీగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో ఎక్కడెక్కడ ఎంత మేర వర్షం నమోదయ్యే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్ అయితే చూద్దాం. ఇక తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా, అలాగే కడప జిల్లాతో పాటుగా అన్నమయ్య జిల్లాలో చాలా చోట్ల భారీ వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు చూసే సూచనలు అయితే ఉన్నాయి. వర్షాలు భారీగా లేని చోట్ల తేలికపాటి జల్లు నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. ఎక్కువ చోట్ల ఈరోజు వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ప్రజెంట్ అయితే వెంకటగిరి కానీ, అలాగే శ్రీకాళహస్తి, తిరుపతి పరిసర ప్రాంతాలు కానీ, రైల్వే కోడూరు పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా ఒంటిమిట్టకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు, కడప పరిసర ప్రాంతాలు, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు రాయచోటి పరిసర ప్రాంతాలు, రాజంపేట పరిసర ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవుతుంది, పీలేరు, మదనపల్లి ఈ ఏరియాలో. కాబట్టి రాయలసీమ రైతులు ఈ జిల్లాల్లో ముఖ్యంగా చిత్తూరు కానీ, తిరుపతి కానీ, అన్నమయ్య కానీ, అలాగే ఇటు వచ్చేసరికి మనకి కడప జిల్లా, ఈ నాలుగు జిల్లాల ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. విస్తారమైన వర్షాలు మనం సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో చూడటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక కర్నూలు, నంద్యాల జిల్లా, సత్యసాయి, అనంతపురం ఈ జిల్లాల్లో కూడా ఈరోజు వర్షాలను చూడటానికి అయితే ఎక్కువగా అయితే అవకాశాలు అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా కర్నూలుకి పడమర భాగాలు అంటే ఆదోని కానీ, ఎమ్మిగనూరు కానీ, మంత్రాలయం కానీ ఈ ప్రా ఈ ప్రాంతాల్లో ఈ ప్రాంతాల్లో వర్షాలు పడటానికి సూచనలు, అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లా, సత్యసాయి, అలాగే అనంతపురం జిల్లాలో కూడా ఈరోజు ఎక్కువ చోట్ల వర్షాలు ఉంటాయి. పొద్దుటూరు కానీ, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి ఆదోని, ఆలూరు ఈ ఏరియాలో వర్షాలు కొంచెం విస్తారంగా కూడా చూసే ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. ఇది ఓవరాల్గా రాయలసీమ యొక్క వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. రాయలసీమలో విస్తారమైన వర్షాలు అయితే ఉంటాయి. ఇక నెల్లూరు జిల్లాలో కూడా వర్షాలు విస్తారంగా ఆల్రెడీ కొనసాగుతున్నాయి. నెల్లూరు కానీ, అలాగే కొవ్వూరు కానీ, సూళ్ళూరుపేటకు దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు కందుకూరు ఏరియా కానీ, ఈ ఏరియాలో ఆత్మకూరు ఏరియాలో వర్షాలు నమోదవుతున్నాయి. ఈ వర్షాలు ఈ రోజు కూడా కొనసాగుతాయి, రేపు కూడా కొనసాగే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రకాశం జిల్లాలో ఉదయం నుంచి కూడా ఎడతెరుపు లేని వర్షాలు అయితే నమోదవుతున్నాయి. ఆల్రెడీ ముఖ్యంగా నెల్లూరు, తిరుపతి జిల్లా వాళ్లకు ఉదయం లైవ్లో చెప్పడం జరిగింది, మాకు ఎండలు వస్తున్నాయి, వర్షాలు తగ్గిపోతున్నాయని వాళ్ళందరూ కామెంట్ పెడితే రైతులందరూ అలాగే ప్రజలు ఎవరు కూడా సూర్యుడిని నమ్మకండి, ఎండలు ఉన్నప్పటికీ కూడా మధ్యాహ్నం మళ్ళీ వాతావరణం మారి వర్షాలు ఉంటాయని వాళ్ళందరికీ చెప్పడం జరిగింది లైవ్లో. ఆ విధంగానే నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో మళ్ళీ వర్షాలు అయితే మొదలయ్యాయి. ఇక ప్రకాశం జిల్లాలో ఉదయం నుంచి కూడా ఎడతెరుపు లేని వర్షాలు నమోదవుతున్నాయి ఒంగోలు పరిసర ప్రాంతాల్లో. కాబట్టి ఈరోజు దర్శి కానీ, కనిగిరి కానీ, ఒంగోలు కానీ ఈ ప్రాంతాల్లో వర్షాలు కొంచెం విస్తారంగా కొన్ని చోట్ల చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రకాశం జిల్లాలో సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల భారీ వర్షాలు కూడా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఇక బాపట్ల జిల్లా, అలాగే గుంటూరు, పల్నాడు జిల్లాతో పాటుగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు, పశ్చిమ గోదావరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి ఈ జిల్లాలో అక్కడక్కడ వర్షాల్ని, అంటే కొన్ని ప్రాంతాల్లో చల్లటి వాతావరణం ఉంటుంది, వర్షాలు ఉండవు. మరి కొన్ని చోట్ల జల్లులు, ఇంకొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, అలాగే ఒకటి లేదా రెండు చోట్ల అక్కడక్కడ భారీ వర్షాలు కూడా చూసే అవకాశం అయితే ఉంది. సముద్రానికి దగ్గరగా ఉన్న చోట్ల కొంచెం విస్తారమైన వర్షాలు అయితే ఈ జిల్లాల్లో చూడటానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలకి ఎక్కువ చోట్ల పరిమితం అయ్యే అవకాశాలు అయితే మరి కొద్ది గంటల్లో ఉంది. ఒకటి లేదా రెండు చోట్ల ఒక గంట వరకు భారీ వర్షం కూడా చూడొచ్చు ఈ జిల్లాల్లో. ఇక ఉత్తరాంధ్ర జిల్లాలో తక్కువగానే వర్షాలు అయితే ఉంటాయి. అనకాపల్లి కానీ, విశాఖ కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం కానీ ఈ జిల్లాలో తక్కువగానే వర్షాలను అయితే మనం చూసే సూచనలు, అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో అక్కడక్కడ తేలికపాటి వర్షాలను అయితే మనం చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయండి. ఇది ఓవరాల్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాతావరణ పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ జిల్లాల్లో మాత్రమే ఎక్కువగా ముఖ్యంగా రాయలసీమ, దక్షిణ కోస్తాలో విస్తారమైన వర్షాలు మరికొద్ది గంటల్లో చూస్తాము. ఉత్తరాంధ్రలో మ్యాక్సిమం వర్షాలు ఉండవు. మధ్యాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలో కూడా వర్షాలను అయితే మనము చూడటానికి అయితే మరికొద్ది గంటల్లో ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఖమ్మం కానీ, భద్రాద్రి కొత్తగూడెం కానీ, మునుగు కానీ, నల్గొండ కానీ, సూర్యాపేట కానీ, యాదాద్రి భువనగిరి కానీ, అలాగే నాగర్ కర్నూలు, వనపర్తి ఈ జిల్లాల వరకు కూడా మనము తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. అలాగే ముఖ్యంగా గద్వాల్, నారాయణపేట్, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్ నగర్ ఈ జిల్లాల్లో కొన్ని చోట్ల భారీ వర్షం, అంటే ముఖ్యంగా మహబూబ్ నగర్ కానీ నారాయణపేట అలాగే ఈ ప్రాంతాల్లో ఈ ప్రాంతాలకు దగ్గరగా ఉన్న చోట్ల ఒక గంట నుంచి రెండు గంటలు కొన్ని చోట్ల భారీ వర్షం కూడా ఎక్స్పెక్ట్ చేయవచ్చు. ఎక్కువగా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. కానీ ముఖ్యంగా మహబూబ్ నగర్, నారాయణపేట ఈ ఏరియాలో కొన్ని గ్రామాల్లో ఒక గంట వరకు భారీ వర్షాలను కూడా తెలంగాణ రాష్ట్రంలో ఈ జిల్లాలో చూసే అవకాశం అయితే ఉంది. ఇక హైదరాబాద్ నగరంలో ఆకాశం మేఘావృతమై కొన్ని ప్రాంతాల్లో జల్లులకు మాత్రమే పరిమితం అయ్యే అవకాశం ఉంది. తీవ్రమైన వర్షాలు అయితే హైదరాబాద్కి ఎలాంటి వర్ష సూచన అయితే లేదు. తేలికపాటి జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల మోస్తరు వర్షాలు మాత్రమే మనం హైదరాబాద్ నగరంలో చూసే అవకాశం అయితే ఉంది. ఇక వరంగల్ కానీ జనగాం, మహబూబాబాద్తో పాటుగా ఇటు మనం చూసుకుంటే కరీంనగర్ వరకు కూడా తేలికపాటి జల్లులు అక్కడక్కడ చూసే అవకాశం ఉంది. ఆదిలాబాద్, ఆసిఫాబాద్, నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి ఈ జిల్లాలో మ్యాక్సిమం అయితే వర్షాలు అయితే ఉండవు. ఏదైనా పడినా కానీ జల్లులే ఉంటాయి. కాబట్టి ఓవరాల్గా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే మనం ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లాలో మోస్తరు వర్షాలు, చిరుజల్లులు చూసే అవకాశం అయితే ఉంది. అలాగే మహబూబ్ నగర్ జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. వరంగల్ జిల్లాలో అక్కడక్కడ జల్లులు, హైదరాబాద్ నగరంలో ఆకాశం మేఘావృతమై కొన్ని చోట్ల చిరు చిరుజల్లులు మాత్రమే చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా ఇది తెలంగాణ రాష్ట్ర వాతావరణ పరిస్థితి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాయలసీమ, దక్షిణ కోస్తాలో విస్తారమైన వర్షాలు, తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్ నగర్ జిల్లాలో చాలా చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు, మిగిలిన చోట్ల ఏపీలో మధ్యాంధ్రతో పాటుగా దక్షిణ తెలంగాణ, హైదరాబాద్ నగరంలో చిరుజల్లులు, ఆకాశం మేఘావృతమయ్యి ఎక్కువ ప్రాంతాల్లో ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా మరికొద్ది గంటల్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రంలో ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం ఉండే అవకాశం ఉంది అని ఒక క్లియర్ కట్ అప్డేట్. కాబట్టి రాయలసీమ రైతులు, ప్రజలు అప్రమత్తంగా ఉండండి. చాలా రోజుల తర్వాత అయితే చాలా ప్రాంతాల్లో ఈరోజు ఖచ్చితంగా విస్తారమైన వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా ప్రజెంట్ అయితే కోడుమూరు కానీ, అలాగే సారీ కోడూరు కానీ, అలాగే వెంకటగిరి పరిసర ప్రాంతాలు, అలాగే రాజంపేట పరిసర ప్రాంతాలు, బకారుపేట, శ్రీకాళహస్తి, అలాగే గూడూరు పరిసర ప్రాంతాలు, ఒంగోలుకి దగ్గరగా ఉన్న చోట్ల విస్తారమైన వర్షాలు అయితే నమోదవుతున్నాయి. మరికొద్ది గంటల్లో వాతావరణం మారి చాలా చోట్ల విస్తారమైన వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ అందరి దీవెనలు, ఆశీస్సులు ఎప్పుడూ ఇలాగే ఉంటాయని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.